హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఇది శనివారం రోజు వ్లాగ్ అనమాట. రోజు ఉదయమే లేచి చూసేసరికి క్లైమేట్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా ప్లెజెంట్గా ఉంది. బయట నేను ఆల్రెడీ మార్నింగే తుడిచి కల్లాపు వేసి ముగ్గు కూడా వేసేసానండి. చాలా సింపుల్గా వేసేసా ఈరోజు. ఇక బయట వాటర్ టిన్ ఒకటి పెట్టాను, ఎందుకంటే వాటర్ అయిపోయాయి. మా హస్బెండ్ తీసుకొస్తారని చెప్పి వాకింగ్కి వెళ్ళారు, ఆయన వచ్చాక తీసుకొస్తారు. అంతలోపు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. శనగపప్పు టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. అయితే శనగపప్పు లేదు, మా వారికి ఫోన్ చేసి చెప్పాను. అంతలోపు మగ్గుతాయి కదా అని చెప్పి టమాటాలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇక్కడ సోంపు, జీలకర్ర, వాము వేసి హాట్ వాటర్ రెడీ చేసేస్తున్నాను మా వారి కోసం. మా వారు వచ్చిన తర్వాత హాట్ వాటర్ తాగేశారు. ఇంకా ఇవి ఎప్పటి నుంచో విరిగిపోయిన కుర్చీలు అవి చాలా ఉండిపోయినాయండి. అలాగే అక్కడ ఉయ్యాలు కనిపిస్తుంది కదా ఇనుముది, అది మా అభి చిన్నప్పటిదనమాట. అయితే అన్ని వేస్ట్గా పడుంటున్నాయి అడ్డంగా. అయితే మేడ మీద వేసేసాము. ఇంకా వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ అలా ఉన్నాయన్నమాట. ఇంకెందుకులే ఇచ్చేద్దాము, ఎంతో కొంత వస్తుందని చెప్పి ఇచ్చేస్తున్నాం ఇక్కడ. అయితే ఆయన ప్రతిదీ కూడా ఆ చిన్నగా చేసి, అంటే మౌల్డ్ చేసి దాన్ని ఆ కాటా మీద పెట్టి తూసి అప్పుడు తీసుకుంటున్నారనమాట కిలోల లెక్కన. ఆ ఇనుముకైతే ఇంత కిలోకి, ఆ ప్లాస్టిక్ అయితే ఇలా అని చెప్పి చెప్తున్నారు రేట్లు. అయితే ఇవన్నీ కలిపి అరవై ఐదు రూపాయలు ఇస్తానన్నారండి. నేనైతే షాక్ అయిపోయాను, ఏంటి ఇన్ని ఐటమ్స్ ఇచ్చేస్తే అరవై ఐదు రూపాయలేనా అని. మా హస్బెండ్ అన్నారు సర్లే ఎంతో కొంతలే ఆ ఏముంది అనేసి, మనకి అడ్డంగా ఉంటున్నాయి కదా అన్నారు. అయితే ఇంకా డబ్బులు తీసుకోకుండా ఉల్లిపాయలు అయితే మూడున్నర కేజీలు ఇస్తానన్నారంట. సరే మూడున్నర కేజీలు ఉల్లిపాయలు ఇచ్చేయండి అని చెప్పి ఇంక ఉల్లిపాయలు తీసుకున్నారనమాట. ఇంకా మనకి పనికిరాని వాటితో ఉల్లిపాయలు అయినా వచ్చినాయి కదా అని అనిపించింది ఇంక మాకు. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి పెసరట్లు వేస్తున్నాను. అమ్మ పెసలు, డాడీ కొన్ని పెసలు వేశారు చేలో, ఇంకా వస్తే అమ్మ ఇచ్చింది పెసలు. ఇక పెసలు అయితే నానబెట్టాను ముందు రోజు నైట్. ఇక అవి రుబ్బేసుకొని, అంటే మిక్సీలోనే మిక్సీ పట్టేసుకొని ఇక చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. శనగపప్పు తెచ్చారు మా వారు. ఇంకా అంతలోపు మా పిల్లలకి బ్రష్లు ఇచ్చేసాను, బ్రష్లు చేసేసారు. ఇక తర్వాత నేను మళ్ళీ వాళ్ళకి నీట్గా ఆ మౌత్ అది అంతా కూడా వాష్ చేసేసాను అనమాట. రోజు మంచిగా బ్రష్ చేసేస్తారండి, అస్సలు చైన్ అనేది ఉండదు. ఆ, టిఫిన్ పెట్టే ముందు బ్రష్ చేసేస్తానంటారు. ఇక్కడ మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు, లేట్ అయిపోతుందని చెప్పి. మా పిల్లలిద్దరికి బట్టలు అయితే మా వారు వేసేస్తున్నారు. ఆ, మా వారి సపోర్ట్ అయితే చాలా ఉంటుందండి. అందులోపు నేను త్వర త్వరగా ఆ లంచ్ బాక్స్ అయితే మా అబ్బీకి పెట్టేస్తున్నాను. అంటే టిఫిన్స్ మేము తర్వాత తింటాము, ఫస్ట్ ఓన్లీ పిల్లలకి పెట్టి పిల్లల్ని పంపించే వరకు మేము టిఫిన్ అది ఏమీ తినము. ఇక మా అబ్బి తల్లి అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. మా చిట్టి దింపేసి వచ్చాడు అనమాట వాళ్ళ అన్నయ్యని.
ఇక ఇక్కడ మా వారి కోసం అయితే నేను పెసరట్లు వేస్తున్నాను. ఉప్మా చేయట్లేదండి, ఎందుకంటే మా వారు డైటింగ్లో ఉన్నారు. సో ఓన్లీ పెసరట్టే వేస్తున్నాను అనమాట. కొన్ని ఆనియన్స్ వేసి జీలకర్ర వేసి పెసరట్టు వేసి ఇచ్చేస్తాను, చట్నీతో తినేస్తారు. ఇంకా తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసానండి. ఇంక ఇక్కడ బట్టలు అయితే ఆరబెడుతున్నాను. ఆ ఈ బట్టల విషయంలో కూడా మా వారు నాకు చాలా హెల్ప్ చేస్తారనమాట. ఎప్పుడైనా నాకు పని అవ్వకపోయినా కొంచెం నీరసంగా ఉన్నా సరే మా వారు బట్టలు ఆరేస్తారు. ఆ రోజు కూడా అలానే హెల్ప్ చేశారు. ఇక మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా చిన్నోడేమో టీవీ చూస్తున్నాడు. అంతలోపు నేను ఈ రోజు చాలా సింపుల్ రెసిపీ అయితే చేసేస్తున్నాను. దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది కొబ్బరి వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో కొబ్బరి ఉంది, ఆ ఇంట్లో కొబ్బరి చెక్క ఉంది, డీప్ లో పెట్టేసి ఉంచాను. నేను మొన్న సోమవారం గుడికి వెళ్ళాం కదా అప్పటిది, అది కొంచెం చట్నీలో వేసాను, కొంచెం ఏమో ఫ్రైలో వేద్దాం కదా అనేసి ఉంచాను అనమాట. చాలా బాగుంటది టేస్ట్. ఇక ఫస్ట్ ఇవి మగ్గిపోయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మా వారు అన్నం తినరు, ఓన్లీ చపాతీ. చపాతీలో కొంచెం స్పైస్ ఉంటే బాగుంటది అని చెప్పి లైట్ గా ఒక ఒకటి రెండు స్పూన్లు కారం యాడ్ చేసి లాస్ట్ లో ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి యాడ్ చేసి టూ మినిట్స్ అట్లా ఉంచి ఇంకా ఆఫ్ చేసేసాను. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత మా వారు వచ్చిన తర్వాత చపాతీలు వేసి అయితే పెట్టేశాను అనమాట. ఇక లంచ్ అది తినేసాక త్రీ థర్టీకి మా అబ్లోడ్ని మా వారు స్కూల్ నుంచి తీసుకొచ్చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. అప్పుడు మా అబ్బి తల్లి చేత నేను హోంవర్క్ అయితే ఫినిష్ చేపిస్తున్నాను అనమాట. హోంవర్క్స్ కూడా భలే చేసేస్తాడండి. స్కూల్ నుంచి రాగానే మంచి హ్యాబిట్ ఫస్ట్ ఏం చేస్తాడంటే డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాడు. యూనిఫామ్ ఉంటే తీసేసి నార్మల్ డ్రెస్ వేసేసుకుంటాడు. తర్వాత చక్కగా ఇచ్చిన హోంవర్క్ బుక్స్ తెచ్చేసుకొని అమ్మ హోంవర్క్ చేసేస్తాను అంటాడు. హోంవర్క్స్ కూడా మంచిగా చేస్తాడనమాట. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఒక విషయంలో. అదేంటంటే ఆ యూట్యూబ్ నేను చాలా కష్టపడి చేస్తున్నాను. నేను కానీ మా వారు కానీ మా పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాము. చాలా కష్టపడతాము ఇంట్లో పనులు చేసుకుంటూ. అయితే మాకు తగిన సక్సెస్ అయితే ఇప్పటి వరకు రాలేదు, కానీ మేము ఒక అచీవ్మెంట్ అయితే అచీవ్ చేయబోతున్నాము. అదేంటంటే మాకు త్వరలోనే యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ అయితే అందుకోబోతున్నాం అనమాట మేము. అది ఎంత వస్తుంది ఏంటన్నది నేను అందుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. త్వరలోనే నా డ్రీమ్ అయితే నెరవేరబోతుంది అనమాట. ఇంకా చాలా కలలు చాలా ఆశలు ఉన్నాయి. వాటన్నింటి కోసం నేను డైలీ కష్టపడుతూనే ఉంటాను. ఈ ఫస్ట్ అచీవ్మెంట్ అయితే మీ అందరితోటి షేర్ చేసుకోవాలనిపించింది. ఆ మనీ వచ్చాక కూడా వీడియో చేస్తాను. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక తర్వాత నేను గిన్నెలు అయితే వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే కొన్నే ఉన్నాయి, ఆల్రెడీ నేను మధ్యాహ్నం వాష్ చేసేసాను, ఇంకా కొన్నే ఉంటే వాష్ చేసేస్తున్నాను. ఇది ఎప్పుడంటే నైట్ అనమాట.
మా పిల్లలు ఇద్దరు పడుకుని పోయారు. వాళ్ళు పడుకున్న తర్వాత అంటే వాళ్ళకి తినిపించేసి పడుకోబెట్టేసి అప్పుడు నేను గిన్నెలు ఉంటే కొన్ని అవైతే కడిగేసుకుంటున్నాను. ఇంకా నాకు ఎక్కడితో పని అయిపోతుంది కదా అని చెప్పి. అయితే మార్నింగ్ నేను ఆదివారం కదా, ఇంకా ఆదివారం రోజు బజ్జీలు వేద్దాము, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పి బజ్జీ పిండి అయితే నైట్ మైదా కలుపుతున్నాను. అయితే నేను ఇది కలుపుతూ ఉంటే మా చిట్టోడు లేచాడు అనమాట. అంటే మధ్యాహ్నం ఎక్కువసేపు పడుకున్నాడు, ఈవినింగ్ కూడా వాళ్ళన్నీతో పాటు పడుకున్నాడు కదా, ఇంక లేచాడు అనమాట, నా చుట్టూ తిరుగుతున్నాడు. ఇది కలిపేసి మళ్ళీ వెళ్ళి పడుకోబెట్టేసానులేండి. అంతేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you for watching.